మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా బాగున్నాను అని చెప్తున్నాను కానీ ఫీవర్గా ఉందన్నమాట. ఫీవర్, కోల్డ్, కాఫ్ ఉంది. ఇప్పుడు సీజన్ అదే కదా. ఈ సీజన్లో కాస్త వేడి వేడిగా ఏదైనా ఫ్రైడ్ రైస్ చేసుకుని తింటే గొంతు కొంచెం హాయిగా అనిపిస్తుంది కదా. అందుకనే తర్వాత వెజిటేబుల్స్ కూడా ఏం లేవన్నమాట. అందుకోసమనే ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అనుకోవచ్చు, లేదంటే టమాటా రైస్ అనుకోవచ్చు. ఇలా చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత దానికోసం కావాల్సినవి కొంచెం మన తోటలో వచ్చిన పుదీనా, తోటకూర ఇవి తీసుకున్నాను, కొత్తిమీర. తర్వాత మనకు ఆల్ స్పైసెస్ తీసుకున్నాను. తర్వాత క్యారెట్ కట్ చేసుకున్నాను. ఇవేంటంటే మనము టేస్ట్ బాగుంటుంది, దీన్ని డైరెక్ట్ అయినా తినొచ్చు, లేదంటే రైతా కాంబినేషన్తో, లేదంటే గ్రేవీ కాంబినేషన్స్తో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైపోయింది. ఆయిల్ వేడైపోయినాక ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. అవి చిటపట్ల ఆడిద్దాము. అవి చిటపట్ల ఆడిన తర్వాత మనం ఆల్రెడీ ఆల్ స్పైసెస్ తీసుకున్నాం కదా. ఆల్ స్పైసెస్ అంటే లవంగాలు, ఇలాచి, చెక్క, స్టార్ ఫ్లవర్, అనాస పువ్వు, ఇవన్నీ, బిర్యానీ ఆకు, ఇవన్నీ వేసేసి ఇవి చిటపట్ల ఆడుతున్నప్పుడు మనం తీసుకున్నటువంటి ఆకుకూర ఉంది కదా, పుదీనా, కొంచెం తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, వీటన్నింటి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కడిగేసుకొని అవి వేసేసుకొని అదంతా మంచిగా మగ్గనిద్దాం. అవన్నీ మంచిగా తాలింపులో వేగిపోతాయి చూడండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మన దగ్గర మెంతి కూర ఉంటే ఫ్రెష్గా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ రోజైతే నేను ఫ్రెష్గా మెంతి కూరనైతే మన తోటలో నాటుకున్నాను. మనం ఇట్లా ఫీవరిష్గా ఉన్నప్పుడు డల్గా ఉండకుండా మనము ఏదైనా వర్క్ చేస్తూ ఉన్నాం అనుకుని కొంచెం హుషారైతుంది ప్రాణం. అందుకనే పైనకి వెళ్ళేసి పైన తోటలో కొంచెం వర్క్ చేశాను. తర్వాత బాల్కనీలో ఉన్నటువంటి మొక్కల్లో కాస్త నీట్గా చేసేసి కిచెన్ కంపోస్ట్ వేసి మళ్ళీ మొక్కలు పెట్టేసుకున్నాను. మొక్కలు అంటే ఆ కుండీలలో మనం ఏంటి మెంతులు అయితే నాటుకున్నాను. తర్వాత ప్రతి కుండీలో పాలకూర పెట్టేసుకుందాం అనుకున్నా. పాలకూర, చుక్కకూర ఈజీగా గ్రో అయ్యేటువంటివి అనమాట ఆకుకూరలు. మనము బాల్కనీలో పెట్టుకున్నాం అనుకోండి, ఒక 4 మొక్కలు పెట్టుకున్నా మనకి వంటకు సరిపోతాయి. మనం ఏంటంటే ఈ మధ్యలో అయితే నాకు మన మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు తిన్న తర్వాత బయట నుండి తీసుకొచ్చిన కూరగాయలు తింటే అస్సలు టేస్ట్ అనిపించట్లేదు. మీరు ఎవరికైనా అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. మనం పెంచుకున్నటువంటి వాటికి ఏంటంటే ఎలాంటి పేస్టులు వేయకుండా, ఎలాంటి పెస్టిసైడ్స్ వేయకుండా మనము మొక్కలు పెంచుకుంటాం కదా, అప్పుడు వాటి యొక్క రుచి చాలా కమ్మగా ఉంటుంది. అలా కాకుండా మనం బయట మార్కెట్లో దొరికేటువంటి వెజిటేబుల్స్ ఉంటాయి చూడండి, అవైతే అస్సలు టేస్ట్ అనిపించట్లేదు. బీరకాయలు, మన బీరకాయ తెచ్చా ఈరోజు, బీరకాయ కూరని వండిన అస్సలు నచ్చలేదు. తర్వాత మనం ఒకసారి వంకాయ తీసుకొచ్చిన, అది కూడా నచ్చలేదు. గోకరకాయ తీసుకొచ్చిన, అది కూడా నచ్చలేదు. అందుకనే డిసైడ్ అయిపోయాను, మనం మన తోటలోనే మంచిగా వెజిటేబుల్స్ పెంచుకొని మంచిగా తిందాము అనేసి. ఆర్గానిక్గా పండించినట్టు అవుతుంది, హెల్త్కి హెల్త్. తర్వాత ఇక్కడ మనకు అవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదా, అవన్నీ మగ్గిపోయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా వేసుకుంటాం. దీన్ని టమాటా బాగా తినొచ్చు, లేదంటే మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అనొచ్చు. నాకైతే క్యారెట్ ఇవి వేసుకుంటే బాగా అనిపిస్తుంది అనమాట. పిల్లలు మంచిగా ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను వేస్తాను క్యారెట్ గిన్నె అన్నింటిలో. క్యారెట్ తర్వాత బీన్స్ ఉంటే బీన్స్ వేస్తాను, బఠానీ ఉంటే బఠానీ వేస్తాను, బాగా అనిపిస్తుంది టేస్ట్ వైజ్.
మీరు ఎంతమందికి అట్లా ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పండి. ఇవంతా మంచిగా మగ్గిపోయిన తర్వాత రుచికి తగినంత కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే టమాటా రైస్, ఈ యొక్క ఫ్రైడ్ రైస్లు ఏవైనా చాలా టేస్టీగా అనిపిస్తాయి. మీరు ఎంతమందికి ఫ్రైడ్ రైస్లు ఇష్టము? మనకి నోటికి రుచిగా లేదు, కొంచెం ఫీవరిష్గా ఉంది అన్నప్పుడు ఇలా మనము ఫ్రైడ్ రైస్ రూపంలో చేసుకుని తిన్నాం అనుకోండి, కొంచెం వేడి వేడిగా తింటూ ఉంటాం, కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నాకైతే జ్వరం వచ్చినప్పుడైతే పేలాలు ఉప్పు కారం కలుపుకొని నూనె వేసుకుని తింటే ఇష్టం అనమాట. మీరు ఎంతమందికి అలా ఇష్టం చెప్పండి. నాకైతే పేలాలకి, మేమైతే పేలాలు అంటాము, కొంతమంది మురుమురాలని కూడా అంటారు కదా, వాటికి ఉప్పు కారం నూనె కలిపేసుకొని పక్కన ఒక 2 ఆనియన్స్ సన్నగా చాప్ చేసుకొని పెట్టుకొని తిన్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఈరోజు అదే తిందాం అనిపించింది. అబ్బా మా చిన్నోడు తినాడు, నేను ఒక్కదాన్నే తినాలి అనిపించింది, అందుకే ఇంకా చేయలేదన్నమాట. అందుకే ఇప్పుడు వంట చేసేసి వేడి వేడిగా అన్నం తిందామనేసి వేడి వేడిగా అన్నం పెట్టేసా. కాస్త మనకు ఫీవరిష్గా ఉన్నప్పుడు నాకైతే ఎప్పుడు అబ్బా మా అమ్మ ఉంటే నాకు కాస్త రిలాక్స్గా ఉండేది, అమ్మ ఉంటే అమ్మ ఫీలింగ్ వేరు. ఈ రోజు ఎందుకు నాకు బాగా అనిపించింది అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ తనకి బాగాలేకపోతే వచ్చేసి వాళ్ళ కూతురు కోసం ఇక్కడే ఉన్నారనమాట. 10 డేస్ ఏమో అవుతున్నట్టుంది. అప్పుడు అనిపించింది అబ్బా నాకు కూడా బాగాలేదు కదా, మా అమ్మ ఉంటే మంచిగా మా అమ్మ దగ్గరికి వెళ్ళేదాన్ని కదా ఒక వారం రోజులు అనిపించింది. అమ్మ ప్రేమ అమ్మనే కదా, అమ్మ ప్రేమను ఇంకెవ్వరు తిరిగి తీసుకురాలేరు. కొంతమంది అమ్మలు ఆ యొక్క ప్రేమను చూపించిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ తక్కువ. ఇదిగోండి అదంతా టమాటా అంతా మంచిగా ఉడికిపోయిన తర్వాత కుక్కర్లో బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టేశాను. బియ్యం నానిపోయినాయి. బియ్యం నానిన తర్వాత మనం తాలింపులో ఈ యొక్క టమాటా గ్రేవీ ఉంది కదా, దాంట్లో వేసేసి కుక్కర్ అయితే ఆన్ చేశాను. మధ్యలో మధ్యలో ఒక 2 సార్లు కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే ఇది కొన్ని మనకి అన్నం అయితే ఉడికిపోయింది, దమ్ అయిపోతుంది కదా. వార్మింగ్లో ఉంది, కుకింగ్ నుండి వార్మింగ్లోకి వచ్చింది. వార్మింగ్లోకి వచ్చాక ఒక 5-10 మినిట్స్ ఆపేసి మంచిగా వేడి వేడిగా దీన్ని రైతా కాంబినేషన్తో తిన్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమందికి ఈ యొక్క ఫ్రైడ్ రైస్ రైతా కాంబినేషన్తో తినడం ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పండి. నాకైతే రైతా కాంబినేషన్తో ఇష్టం.